పహల్గాంలో టూరిస్టులపై దాడి చేసిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. నిన్న జరిగిన మారణ హోమంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, సీనియర్ కాంగ్రెస్ నేతలతో మాట్లాడానని ఎక్స్లో పోస్ట్ చేశారు. అమాయక బాధితులకు న్యాయం జరగాలని చెప్పారు. ప్రతికూల పరిస్థితుల్లో ఐక్యతతో వ్యవహరించడం అవసరమన్నారు. జమ్మూ కాశ్మీర్ భద్రతపై కేంద్రం అన్ని పార్టీలతో మాట్లాడాలన్నారు ఖర్గే. భయంకరమైన పహల్గాం ఉగ్రదాడిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, కాంగ్రెస్ నేతలతో మాట్లాడానన్నారు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. బాధితులకు అండగా ఉంటామని, వారికి కేంద్రం న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. పహల్గాంలో అమాయక పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి బాధ కలిగించిందన్నారు Congress parliamentary party chairperson Sonia Gandhi. హింసకు పాల్పడడం పిరికితనమని, దాన్ని అందరూ ఖండించాలని చెప్పారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానన్నారు సోనియా. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా విస్తృత సామాజిక ఏకాభిప్రాయాన్ని నిర్మించడానికి కృషి చేయాలన్నారు. మన పౌరుల భద్రతను నిర్ధారించడంతో పాటు ఆ ప్రాంతంలో శాంతి పునరుద్ధరించడం అత్యవసరమన్నారు. బైసరన్ ఘటన పర్యాటకుల్లో తీవ్ర భయాన్ని నింపింది. విహారయాత్రను ఆపేసి ఢిల్లీ చేరుకుంటున్నారు. పహల్గాంలో పరిస్థితులు బాగోలేనందున టూర్ రద్దు చేసుకుంటున్నామన్నారు టూరిస్టులు.
दुखद घटना थी ये।
हाँ, वो तो है, वो तो है। अब इसका कारण कौन लोग किया है, इसके पीछे कौन है, ये तो नहीं मालूम। हाँ, टूरिस्ट के ऊपर हमला हुआ है, सुने हैं। अब क्या बता सकते हैं।
इससे कितना फर्क पड़ेगा यहाँ के टूरिज्म पे?
हाँ, फ़र्क तो पड़ेगा। सब लोग मतलब जो लोग बाहर से फ़ोन कर रहे हैं मुझे, मेरे दोस्त लोग, रिलेटिव्स और दूसरे स्टेट से भी लोग फ़ोन कर रहे हैं जो जान पहचान के हैं, क्या हुआ है। तो मेरे साथ ऐसा कभी कुछ नहीं हुआ था। मैंने आज जिस हालत में हूँ, मैं अब भी बोल रहा हूँ, <clears throat> मैं डरा नहीं, मैं कुछ भी नहीं बोल रहा हूँ इसके बारे में। खाली यही बात है, जो हुआ है वो गलत हुआ है और इसका इफेक्ट टूरिज्म पे आएगा। मैं तो टूरिज्म का बंदा हूँ और
इतना सुंदर हमने घूमा कश्मीर में, इतने दिन थे, वो प्राकृतिक जो समस्या थे वो थे, लेकिन बहुत अच्छे घूमा हमने, लोकल्स ने हमें बहुत सहायता की। लेकिन ये जो घटना है ये कश्मीर के टूरिज़्म के लिए बहुत ही माने ये अच्छा नहीं है, क्योंकि बहुत सारे लोग आ रहे थे कश्मीर में टूरिज़्म के लिए, तो ये तो बहुत ही बुरा हुआ, ये अच्छा नहीं हुआ। ये लोकल्स के लिए भी अच्छा नहीं होगा शायद, क्योंकि उन लोगों का भी बिजनेस हो रहा था लोकल, और हमारा भी ये भूस्वर्ग है। ज़िंदगी में एक बार तो आना ही चाहिए कश्मीर में, इतनी सुंदर वादियाँ है, लेकिन क्या करें ये।
రైట్, ఉగ్రదాడిపై డీటెయిల్స్ అందించడానికి మదార్ అందుబాటులో ఉన్నారు. మదార్, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? మోదీ రివ్యూ అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతానికి జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ మొత్తంగా కూడా బంద్ కొనసాగుతూ ఉంది. ఇప్పటికే అన్ని సివిల్ సొసైటీకి సంబంధించినటువంటి బాడీస్ అన్ని కూడా బంద్కు పిలుపునిచ్చాయి. నిన్న జరిగినటువంటి ఉగ్ర దాడిని నిరసిస్తూ అన్ని వ్యాపార సంస్థలు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నారు. ఓవైపు ఉగ్రదాడి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి టూరిజం పైన చాలా ఇంపాక్ట్ అనేది కూడా ఉండబోతుంది అనేటువంటి భయాందోళనలో చాలా వరకు ప్రజలు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి జీవన ఆధారమే టూరిస్టులు ఎక్కువగా వస్తేనే వారికి జీవనాధారం అనేది కూడా ఉంటుంది. కాబట్టి అట్లాంటి టూరిజం పైనే దెబ్బ కొట్టేలాగా ఈ ఉగ్రదాడి జరిగినట్లుగా అక్కడ ఉన్నటువంటి టూరిస్టులుగా వాటికి సంబంధించినటువంటి సేవలు అందించేటువంటి అందరూ కూడా తమ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. ఘటనకు సంబంధించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలనేటువంటి డిమాండ్ను కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా సెక్యూరిటీకి సంబంధించినటువంటి రివ్యూస్ అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ప్రధాని ఇప్పటికే భారత్ చేరుకున్నారు. అజిత్ దోవల్ అలాగే విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ ఇద్దరు కూడా దాడి జరిగినటువంటి తీరును పూర్తిగా ప్రధానికి వివరించారు. ఈరోజు సిసిఎస్ భేటీ, కేబినెట్ కమిటీ సెక్యూరిటీకి సంబంధించినటువంటి కేబినెట్ కమిటీ భేటీ అవబోతుంది. కీలకంగా ఇంటర్నల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, జమ్మూ కాశ్మీర్లో నిన్న జరిగినటువంటి దాడి, ఆ తర్వాత తీసుకుంటున్నటువంటి చర్యలు, వీటన్నింటిపైన కూడా రివ్యూ అనేది కూడా నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఆ కేబినెట్ కమిటీలో చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధాని సూచన మేరకు నిన్న సాయంత్రం కేంద్ర హోంశాఖ మంత్రి ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ వెళ్లారు. మరి కాసేపట్లోనే బైసరన్ వ్యాలీకి ఆయన వెళ్ళబోతున్నారు. ఆయన వెళ్ళేటువంటి క్రమంలోనే అక్కడ పూర్తి స్థాయిలో సెక్యూరిటీని టైటన్ చేశారు. ప్రస్తుతం నిన్న జరిగినటువంటి ఘటన జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా పోలీసుల ఆధీనంలో, సెక్యూరిటీ ఫోర్సెస్ ఆధీనంలో ఉంది. నిన్న సాయంత్రం 3 గంటలకు దాడి జరిగిన తర్వాత నుంచి కూడా కూంబింగ్ ఆపరేషన్ ను ప్రారంభించారు. ఇటు ఎన్ఐఏకి సంబంధించినటువంటి బృందాలు కూడా అక్కడికి వెళ్ళబోతున్నాయి. ఈ కూంబింగ్ ఆపరేషన్ లో ఎన్ఐఏకి సంబంధించినటువంటి బృందాలు కూడా పాల్గొనేటువంటి అవకాశం ఉంది. చాలా ట్రిక్కీ ప్రాంతం అది. కాలినడకలు కానీ గుర్రాల ద్వారా వెళ్ళేటువంటి మార్గము. దాడి జరిగినటువంటి సమయంలో అక్కడ పోలీసులు లేకపోవడం, సెక్యూరిటీకి సంబంధించినటువంటి అఫీషియల్స్ లేకపోవడము, సుమారు 2000 వరకు కూడా టూరిస్టులు ఆ స్పాట్ లో ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. టూరిస్టులే లక్ష్యంగా, అది కూడా మతం అడిగి మరీ వారిపైన దాడికి పాల్పడినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు. ఐడి కార్డులు చెక్ చేసి మరీ కాల్పులకు పాల్పడినట్టుగా స్థానిక I witnesses చెప్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఆల్మోస్ట్ ముంబైలో 26/11 జరిగినటువంటి ఘటన తరహాలోనే ఈ ఘటన కూడా జరిగింది. ఆల్మోస్ట్ తప్పించుకోవడానికి వీలు లేకుంటున్నటువంటి ప్రాంతాన్ని టార్గెట్ గా చేసుకొని, అది కూడా టూరిస్టులే టార్గెట్ గా చేసుకొని దాడికి పాల్పడ్డారు. ఎవరు కూడా పాయింట్ బ్లాక్ రేంజ్ లోనే కాల్పులు అనేది కూడా దగ్గర నుంచి చాలా అతి సమీపం నుంచి కాల్పులు జరపడంతో చాలా వరకు అంటే 30 మంది వరకు ఇప్పటి వరకు మరణించారు. ఇంకొంతమంది కూడా సీరియస్ గా ఉన్నట్టుగా సమాచారం ఉంది. కాబట్టి మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. చాలా దగ్గర సమీపం నుంచి కాల్పులు జరపడంతో ఇంత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం అనేది కూడా జరిగింది. ఇంకా కొంత వాటికి సంబంధించినటువంటి మృతుల సంఖ్య అనేది కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతానికైతే సమాచారం అంతా ఉంది. కాబట్టి ఇష్యూకి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే దాడిలో పాల్గొన్నారో 5 నుంచి 6 టెర్రరిస్టులు ఈ దాడిలో పాల్గొన్నారు. వారు కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ కు సంబంధించినటువంటి అంటే భద్రతా బలగాలు ఉపయోగించేటువంటి డ్రెస్లను వియర్ చేసి వాటిని ధరించి ఆ దాడిలో పాల్గొన్నట్టుగా చెప్తా ఉన్నారు. దాడికి పాల్పడ్డ తర్వాత దగ్గరలోనే ఉన్నటువంటి అడవిలోకి పారిపోయినట్టుగా ఉంది సమాచారం ఉంది. ఆ అడవిలోనే ప్రస్తుతానికైతే కూంబింగ్ నడుస్తా ఉంది. అడవిలో 2 పర్వత శ్రేణులు ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి దాంతో తప్పించుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాన్ని అందుకే టార్గెట్ గా చేసుకొని అక్కడ నుంచే ఆ ప్రాంతాన్ని టార్గెట్ గా చేసుకొని దాడులకు పాల్పడినట్టుగా ప్రస్తుతానికైతే ఒక అంచనాకు వచ్చారు. అయితే సెక్యూరిటీ ల్యాప్సెస్ కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు ఉన్నాయా లేదా, వాటికి సంబంధించి ఎట్లాంటి ల్యాప్సెస్ జరిగిందనే దానిపైన కూడా ఇప్పటి వరకు రివ్యూస్ అనేది కూడా నిర్వహిస్తారు. ఇక ఈ రోజు జరిగేటువంటి క్యాబినెట్ సబ్ కమిటీకి సెక్యూరిటీ భేటీలో కూడా వీటన్నింటిపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే భారత ప్రభుత్వం అత్యంత సీరియస్ గా ఇష్యూను తీసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే విదేశీ టూర్లలో ఉన్నటువంటి సౌదీ అరేబియా టూర్లో ఉన్నటువంటి ప్రధాని కూడా భారత్ కు చేరుకున్నారు. చేరుకుని కొద్దిసేపటి క్రితమే ఉన్నతాధికారులతో ముఖ్యంగా జయశంకర్ కావచ్చు, కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి, అలాగే అజిత్ దోవల్తో ఇద్దరితో కూడా మాట్లాడారు. ఇప్పటికే ఘటన జరిగినప్పటి నుంచి కూడా ఇటు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రితోటి అలాగే కేంద్ర హోంశాఖ మంత్రితో కూడా ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు వాటి అన్నింటిపైన కూడా ప్రధాని ఆరా తీస్తున్నారు. ఇక పొలిటికల్ గా చూసుకున్నా కూడా అన్ని పార్టీలు, కాంగ్రెస్ సహా అన్ని పార్టీలు కూడా ఈ దాడిని ముక్తఖండంతో ఖండించాయి. ఈ దాడిలో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి, ఇట్లాంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇంత పెద్ద ఘటన అయితే ఇటీవల కాలంలో జరగలేదు. అలాగే ఆల్మోస్ట్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి హిస్టరీలో కూడా ఇది చాలా పెద్ద ఘటనగా అభివర్ణిస్తూ ఉన్నారు. టూరిస్టులకు సంబంధించినటువంటి లక్ష్యంగా చేసుకొని దాడులకు పాల్పడడం అది పూర్తిగా జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఆర్థిక సంబంధాలు, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేటువంటి కుట్రగా దీన్ని అభివర్ణిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఫోర్సెస్ అన్ని కూడా అక్కడ డిప్లాయ్మెంట్ అయ్యాయి.
అమిత్ షా అక్కడే ఉన్నారు. అమిత్ షా మరి కాసేపట్లోనే బైసరన్ వ్యాలీ వెళ్ళబోతున్నారు. ఆ వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా ఆ సంఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని సందర్శించిన తర్వాత తిరిగి ఢిల్లీ చేరుకునేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాతనే సిసిఎస్ కు సంబంధించినటువంటి భేటీ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. చంద్రిక,
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో దాడి తీవ్రంగా కలిచివేసిందన్నారు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. తీవ్రవాదానికి వ్యతిరేకంగా భారత్కు అమెరికా మద్దతుగా నిలుస్తుందని తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.